ఉద్యమకారులకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా మన brs party కుటుంబ సభ్యులకు, మన వెన్నంటి ఉన్న దుబ్బాక జర్నలిస్టు సోదరులకు, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ విజయం దుబ్బాక కార్యకర్తలది, ఈ విజయం మీకే అంకితం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. దుబ్బాక సత్తా ఏందో 54,000 మెజార్టీ ఇచ్చి చూపించారు. మాయ మాటలతో, మోసపూరిత వాగ్దానాలతో ఒక్కసారి మోసం చేయగలుగుతావు కానీ ఎప్పుడూ మోసం చేయలేవు లేవు అని తీర్పునిచ్చారు. అద్భుతమైన విజయాన్ని చూపించి కార్యకర్తలు దుబ్బాక అంటే మా గులాబీ పార్టీ అడ్డా అని చెప్పి మరొకసారి చూపించారు. తెలంగాణ ఉద్యమంలో కూడా సతీష్ అన్నాడు ఏమనుకోవద్దని, ఏమనుకునేది ఏం లేదు. నిజంగా కూడా తెలంగాణ ఉద్యమంలో అరెస్టులు జరుగుతున్నాయంటే ఫస్ట్ దుబ్బాకలు అవుతుండే, పోరాటం అంటే దుబ్బాకలు పుడతా ఉండే, ధర్నాలంటే దుబ్బాకలో ఉంటుండే, రోడెక్కుడంటే దుబ్బాకలో ఉంటుండే, అరే 17 సెప్టెంబర్ జెండా ఎగరేయాలంటే దుబ్బాక ఎంఆర్ఓ ఆఫీస్ మీద ఎగురుతుండే. ధర్నాలకు, పోరాటాలకు, తెలంగాణ ఉద్యమానికి పుట్టిన ఇల్లు మన దుబ్బాక గడ్డ. అదేదో దురదృష్టవశాత్తు ఒక్కసారి మిస్ అయింది కానీ తిరిగి మళ్ళీ ఒకసారి brs party కంచు కోట ఈ దుబ్బాక రుజువు చేస్తున్నారు. ఈ విజయం ముమ్మాటికి మా బీఆర్ఎస్ సైనికులది, మా ఉద్యమకారులని చెప్పి నేను మనం చేస్తాము. నిజంగా మీకు నేను ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేను. మా గౌరవాన్ని నిలబెట్టినారు. పోయినసారి నేను చాలా బాధపడ్డా, అయ్యో పోయింది అని. ఒక 6 నెలల దాకా నా మనసులోకి ఇలా బాధ పోలే, కానీ దాని వడ్డీతో సహా చెల్లించి 54,000 మెజార్టీ వచ్చింది. 54,000 మెజార్టీ ఇచ్చిండ్రు. నిజంగా నాకు బిర్యానీ తినిపించినంత సంతోషం కనిపించింది. ఒక దశలో నాకు కూడా ప్రభాకర్ మీద కత్తిపోటు అయినప్పుడు చాలా భయపడ్డా. ఒక నిజం చెప్తా మీకు ఇవాళ, మరి ప్రభాకర్ ఏమనుకుంటున్నా నాకు తెలియదు కానీ కత్తిపోటు జరిగినాక తెల్లారిపోయినా ఆయన బాగా నొప్పిలో ఉన్నాడు, మాట్లాడలేదు. నేను ఆడికి చేగుంట మీటింగ్కి వచ్చిన, రెండో రోజు మళ్ళీ పోయినా మాట్లాడదామని. అంటే అప్పటిదాకా నాకు ఏందో తెలియదు, అన్న ఏం ఆలోచించిండో, ఎలక్షన్ వ్యవహారం ఏందో, ఆయన ఎట్లా నడుపుతా అన్నాడో, ఏం దాకా ఏం మాట ఇచ్చిండో నాకేం తెలియదు. ఆయనేమో దవాఖానలో, ఎలక్షన్ నెత్తి మీదకి వచ్చినాయి, నామినేషన్లు పడుతూనే ఉన్నాయి. ఏం చెప్పాలో నాకు సమయం లేదు. రెండో రోజు పోతే అంటాడు, అన్న నేను పోటీ చేయను అంటాడు.
ఎందుకే అన్నా, ఏం రాజకీయాలన్నా నేను ఎవరికైనా చీమ కన్నా హాని చేసిందా, నేనేమన్నా తప్పు చేసిందా, ఎవరిని పల్లెత్తు మాట అన్నానా, ఇదేం కత్తిపోటన్నా ఏమైనా నాకు అంత మంచిగా అనిపిస్తలేదు ఈ రాజకీయంలో అన్నాడు. అంటే నేను ధైర్యం చెప్పి, అన్నా నీలాంటి మంచి మనిషి దుబ్బాకకు కావాలి, నీలాంటి మంచి వాళ్ళు ప్రజలకు ఉండాలి, నువ్వేం భయపడకు, నేనున్నా, నేను బాధ్యత తీసుకుంటా, అవసరమైతే సిద్దిపేట ఇడిచిపెట్టి దుబ్బాకలో కూర్చుంటా, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పిన. చెప్పినాక కూడా అంటాడు ఇంకొక రోజు టైం చేయని ఆలోచించుకుంటా అంటాడు. మీరందరు ఫోన్లు కొడితే నాకు ఏం చెప్పాలో తెలుస్తలేదు, మీకు ఏం చెప్పాలో తెలియదు, ఆయనేమో వద్దంటాడు. అంటే ఒక మంచి మనిషికి ఏమైందంటే బాధ కలిగితే, ఎందుకంటే ఏమైనా తప్పు జరిగినప్పుడు శిక్ష పడితే తప్పు జరిగింది అని అర్థం చేసుకోవచ్చు. చేయని నేరానికి, చేయని తప్పుకు, ఏ పాపం ఎరగని వ్యక్తికి, ఎవరిని పల్లెత్తు మాటనని వాడు, 10 ఏళ్ళు ఎంపీగా ఉంటే ఎవరు మనసు కూడా నొప్పించని వ్యక్తి, అందరి మనిషి ఆజాత శత్రువు మన ప్రభాకర్ రెడ్డి. సో అలాంటి వ్యక్తి చాలా బాధపడ్డాడు. కానీ అప్పుడు నా పరిస్థితి నాకు ఇంకా గందరగోళం. అరే ఇది ఎట్లనే గెలవాలి, పోయింది తెచ్చుకోవాలంటే గిట్లయిపోయా అని చాలా బాధపడ్డా నేను కూడా ఒక రోజంతా. కానీ చాలా రిక్వెస్ట్ చేసి మళ్ళా నువ్వు ఎందుకు వదిన పంపి నేను చూసుకుంటా అని చెప్పిన. మా సిద్దిపేటలో నేనే పెడతానా, మేమందరం దుబ్బాకోళ్ళం సిద్దిపేటలో కలిసి పనిచేస్తాం, నువ్వు రంది పడకు అని చెప్పి ధైర్యం చెప్తే నిజంగా మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక ప్రభాకర్ రెడ్డి లాగా పనిచేసినారు.